అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరహ్ అల్ బఖరా ఆయా నెంబర్ 41 to 50. ఆయా నెంబర్ 41. మీ వద్దనున్న గ్రంథాలకు ధృవీకరణగా నేను అవతరింపజేసిన ఈ గ్రంథాన్ని విశ్వసించండి. దీని పట్ల అందరికంటే ముందు మీరే తిరస్కారులు కాకండి. ఇంకా నా ఆయతులను కొద్దిపాటి ధరకు అమ్ముకోకండి. నాకు మాత్రమే భయపడండి. ఈ వాక్యం దివ్య ఖురాన్ను లేదా మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను సూచిస్తుంది. రెండు సరైనవే, రెండు అనివార్యమైనవే. దివ్య ఖురాన్ పట్ల తిరస్కార వైఖరిని అవలంబించిన వాడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల కూడా ధిక్కార వైఖరినే అవలంబించిన వాడవుతాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల గడసరిగా వ్యవహరించిన వాడు దైవ గ్రంథమైన ఖురాన్ పట్ల కూడా పెడసరిగా ప్రవర్తించినట్లే లెక్క. అందరికంటే ముందు మీరే తిరస్కారులవకండి అని అనటంలోని ఉద్దేశము ఏమిటి అంటే, మీ దగ్గరున్న జ్ఞానం ఎవరి దగ్గర లేదు. అందుచేత మీ మీద బాధ్యత అందరికన్నా అధికంగా ఉంది. రెండో విషయం ఏమిటంటే, మదీనాలో యూదులకు అందరికంటే ముందు విశ్వసించమని పిలుపు ఇవ్వబడింది. అందుకే వారికి హెచ్చరికగా చెప్పబడింది, అందరికంటే ముందు మీరే తిరస్కారులుగా పేరు మోయకండి అని. ఒకవేళ మీరు గనుక ఆ పని చేస్తే యావత్తు యూదుల ధిక్కార బాధ్యత మీపైనే పడుతుంది సుమా అని ఈ ఆయతు భావం. కొద్దిపాటి ధరకు అమ్ముకోకండి అంటే భావం గిట్టుబాటు ధరకు అమ్ముకోమని కాదు. ప్రాపంచిక స్వప్రయోజనాల కోసం దైవాదేశాలతో చెలగాటమాడరాదన్నదే దీని అసలు ఉద్దేశం. దైవాదేశాలు ఎంత అమూల్యమైనవి అంటే ప్రపంచంలోని ధన సంపత్తులన్నింటినీ ధారబోసినా వాటి ముందు అవి దేనికి పనికిరావు. ఇస్రాయిల్ వంశస్థులను దృష్టిలో పెట్టుకుని ఈ తాకీదు చేయబడినప్పటికీ ప్రళయ దినం వరకు అందరికీ ఇది వర్తిస్తుంది. స్వప్రయోజనాల కోసం సత్యాసత్యాలను కలగాపులగం చేసేవారికి, స్వార్థం కోసం, ప్రాపంచిక అందలాల కోసం ఉద్దేశపూర్వకంగా సత్యాన్ని కప్పిపుచ్చేవారికి ఇది తీవ్రమైన హెచ్చరిక అన్నమాట. ఆయా నెంబర్ 42. సత్యాన్ని అసత్యంతో కలిపి కలగాపులగం చేయకండి. తెలిసి కూడా సత్యాన్ని కప్పిపుచ్చకండి. ఆయా నెంబర్ 43. ఇస్రాయిలు సంతతి వారలారా, మీరు నమాజులను నెలకొల్పండి, జకాతును ఇవ్వండి, నా సన్నిధిలో రుకూ చేసే వారితో పాటు మీరు కూడా రుకూ చేయండి.
ఆయా నెంబర్ 44. ప్రజలకైతే మీరు మంచిని గురించి ఆదేశిస్తారు, కానీ మీ స్వయాన్ని మర్చిపోతారే. చూడబోతే మీరు గ్రంథపారాయణం చేస్తారాయే, మరి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మీకు లేదా? ఆయా నెంబర్ 45. మీరు ఓర్పు ద్వారా, నమాజు ద్వారా సహాయం అర్థించండి. నిశ్చయంగా ఇది కష్టమైన పనే, కానీ అల్లాకు భయపడే వారికి ఇది సులువైన పనే. సహనం, నమాజు ఇవి రెండు సదాచార సంపన్నుల ముఖ్య ఆయుధాలు. నమాజు ద్వారానే ఒక విశ్వాసికి అల్లాకు మధ్య సంబంధం ఏర్పడుతుంది. తద్వారా అతనికి దైవ సహాయం, తోడ్పాటు లభిస్తుంది. పోతే సహనం, నిగ్రహం ద్వారా మనిషి నడవడిక పరిపక్వమవుతుంది. ధర్మ మార్గంలో స్థైర్యం, నిలకడ ఒనగూడుతాయి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎప్పుడు ఏ క్లిష్ట సమస్య ఎదురైనా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వెంటనే నమాజు వైపు శ్రద్ధ చూపేవారు అని హదీసులో ఉంది. ఇది ముస్నదే అహ్మద్లో ఉంది. క్రమం తప్పకుండా నమాజ్ చేయడం అనేది సాధారణ వ్యక్తులకు కష్టతరమైన పని. అయితే దైవ విధేయులకు, అల్లా భీతిగల వారికి ఇది ఏమాత్రం కష్టం కాదు. పైగా ఈ నమాజు ద్వారా వారు హాయి నొందుతారు. వారి మనసులు కుదుట పడుతాయి. ఎవరు వారు అంటే తీర్పు దినంపై గట్టి నమ్మకం కలవారు. తీర్పు దినంపై దృఢ విశ్వాసం ఉంటే చాలు, ఏ మంచి పనైనా సులభతరమైపోతుంది. కాగా పరలోక చింతన లేని మనిషి పనికి మాలిన వాడుగా తయారవుతాడు. అంతేకాదు, చెడుల చెట్టుగా, పాపాల పుట్టగా కూడా మారిపోతాడు. ఆయా నెంబర్ 46. ఎందుకంటే ఎట్టకేలకు తాము తమ ప్రభువును కలుసుకోవాల్సి ఉందని, ఆయన వైపునకే మరలిపోవలసి ఉందని వారు నమ్ముతారు. ఆయా నెంబర్ 47. ఓ ఇస్రాయీలు సంతతి వారలారా, నేను మీపై కురిపించిన అనుగ్రహాన్ని, నాటి సమస్త లోకవాసులపై మీకు ఇచ్చిన ప్రాధాన్యతను గురించి కాస్త నెమరు వేసుకోండి. మరోసారి ఇస్రాయిల్ వంశస్థులకు చేయబడిన మహోపకారాలు గుర్తు చేయబడుతున్నాయి. ప్రళయ దినం నాటి పరిస్థితిని వివరించి జాగరూకపరచడం జరుగుతుంది. ఆనాడు ఎవరూ మరొకరిని ఆదుకోలేరు, సిఫారసులు చేయలేరు. చేసినా అవి అంగీకరించబడవు. నష్టపరిహారం లేక జరిమానా చెల్లించి బయటపడే మార్గం కూడా ఉండదు.
సాయం చేయడానికి ముందుకు వచ్చేవాడు కూడా ఎవడూ ఉండడు. సమస్త లోకవాసులపై ఇస్రాయిలు సంతతికి శ్రేష్టత నొసంగబడిందన్న విషయం మామూలు విషయం కాదు. అంటే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజానికి పూర్వం ప్రపంచ జాతుల్లో గొప్పవారన్న బిరుదు బనీ ఇస్రాయిల్కు ఉండేది. కానీ వారు దేవుని అవిధేయతకు ఒడిగట్టి ఆ విశిష్టతను కోల్పోయారు. ఇప్పుడు ఆ బిరుదు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనుచర సమాజానికి లభించింది. అంటే ఖైరే ఉమ్మత్ అంటే శ్రేష్ఠ సమాజం అన్నమాట. ఈ ఆయతు ద్వారా చేయబడే ఒక పరోక్ష హెచ్చరిక ఏమిటంటే, దేవుని తరపున నొసగబడే గౌరవ పురస్కారాలు ఏదో ఒక జాతికో వర్గానికో ప్రత్యేకం కావు. విశ్వాసం మరియు సదాచరణ ఆధారంగా ఇవి ప్రాప్తిస్తాయి. అవిశ్వాస వైఖరికి ఒడిగట్టి దుర్వర్తనులుగా మారిన పక్షంలో దైవ కానుకలు జప్తు చేసుకోబడతాయి. ఉమ్మతే మొహమ్మదియా సల్లల్లాహు అలైహి వసల్లం సైతం ఈనాడు తమ దుష్కర్యల మూలంగా, ముష్రికు పోకడల కారణంగా శ్రేష్ఠ సమాజానికి బదులు హీన సమాజంగా తయారవుతుంది. అల్లా సన్మార్గం చూపుగాక. తాము అల్లాకు ఎంతో ప్రీతిపాత్రులం అన్న ఊహ కూడా యూదులను నిలువునా ముంచేసింది. పరలోకంలో అల్లా పట్టు నుంచి తాము సురక్షితంగా ఉండగలమని వారు అనుకున్నారు. కానీ ఆ రోజు దైవ ధిక్కారులకు ఎవరు ఎటువంటి ఆశ్రయం గాని తోడ్పాటు గాని ఇవ్వజాలరని అల్లా ముందే స్పష్టపరిచాడు. కానీ నేటి ముస్లిం సమాజం సైతం ఈ భ్రమకు లోనైంది. తామెన్ని దుష్కార్యాలకు ఒడిగట్టినా సిఫారసు ద్వారా గట్టెక్కవచ్చని కొంతమంది తలపోస్తున్నారు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తప్పకుండా తన అనుయాయుల కోసం అల్లాహకు సిఫారసు చేస్తారు. అల్లాహ్ కూడా ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం సిఫారసును అంగీకరిస్తాడు. అయితే ధర్మంలో కొత్త విషయాలు సృష్టించిన వారు సిఫారసు భాగ్యానికి నోచుకోకుండా పోతారని హదీసులలో వచ్చింది. అంతేకాదు, చాలామంది పాపాత్ములు నరకంలో శిక్ష అనుభవించిన తరువాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం చేసిన సిఫారసుపై నరకాగ్ని నుంచి బయటికి తీయబడుతారు. అయితే ఏదో ఒకనాడు తమకు సిఫారసు భాగ్యం వరించకపోతుందా అన్న ఆశతో నిశ్చితంగా ఉంటూ మహాపాతకాలు చేస్తూ పోవాలనుకునేవారు కొన్నేళ్ల పాటైనా సరే నరకయాతనను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నారా? ఆ యాతన వారికి భరించశక్యమేనా?
ఆయా నెంబర్ 48. ఎవరు ఎవరికీ ఎలాంటి ప్రయోజనం చేకూర్చలేని, ఎవరి సిఫారసు స్వీకరించబడని, ఎవరి వద్ద కూడా పరిహారం తీసుకోబడని, ఎలాంటి సాయం అందజేయబడని ఆ దినానికి భయపడండి. ఆయా నెంబర్ 49. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఫిరోను మనుషుల బారి నుండి మేము మీకు విముక్తి నొసగాము. వారు మిమ్మల్ని దారుణంగా వేధించేవారు. మీ కొడుకులను చంపివేసి కూతుళ్లను మాత్రం విడిచిపెట్టేవాళ్ళు. ఈ విముక్తి నొసగడంలో మీ ప్రభువు తరపు నుండి మీకు గొప్ప పరీక్ష ఉండినది. ఫిరోను మనుషులంటే భావం కేవలం ఫిరోను చక్రవర్తి కుటుంబీకులు మాత్రమే కాదు, ఫిరోను అనుయాయులంతా ఇందులోకి వచ్చేస్తారు. మేము ఫిరోనీయులందరినీ ముంచివేశాము అన్న వాక్యం కేవలం ఫిరోను ఇంటి వారికే పరిమితం కాదు. అతని సైనిక దళం, అతని దృక్పథాన్ని సమర్థించిన జనమంతా అందులో చేరి ఉన్నారు. మొత్తానికి ఖురాన్లో ఆల్ అన్న పదం అనుచరులు అనే అర్థంలో వాడబడింది. ఆయా నెంబర్ 50. అప్పుడు మేము మీకోసం సముద్రాన్ని చీల్చి మిమ్మల్ని సురక్షితంగా ఆవలి ఒడ్డుకు చేరవేశాము. అదే సమయంలో మీరు చూస్తుండగానే ఫిరోనీయులను అందులో ముంచివేశాము. సముద్రాన్ని చీల్చడం, అందులో మార్గం ఏర్పరచడం ఇది దేవుని మహిమల్లోనిది. మహిమల్ని తిరస్కరించే ఇతర ప్రబుద్ధులు తలపోసినట్లు ఇది సముద్రపు ఆటుపోట్ల ప్రభావం ఏమాత్రం కాదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.